నమస్తేనండి, నా పేరు విజయ. నా భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయే సంవత్సరం అవుతుందండి. నాకు ఆరోగ్యం సరిగా ఉండదు. నా మోచెప్పులు అయ్యి అరిగిపోయండి. నాకు ఇద్దరు పిల్లలు. నా కొడుకు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. ఫీజు కట్టలేని సమయంలో నేను చాలా బాధపడుతున్నా, చదువు ఎక్కడ ఆగిపోద్దని. కానీ చాలా దుఃఖపడుతున్న సమయంలో నేను యూట్యూబ్లోని సీత మేడం గారిని చూశాను. ఎంతోమందికి ఆవిడ హెల్ప్ చేయడం, నాకు చేస్తారని నేను ఆసక్తిగా నేను ఫోన్ అయితే చేశాను. మరి నా బిడ్డ అయితే మౌనంగా ఉండి చనిపోతాడన్న ఆలోచనతో ఉండేవాడు. కానీ నిజంగా నేను ఆ టైంలో అయితే మేడం గారు అయితే ఫోన్ ఎత్తుతారు లేరా ఎత్తుతారు లేరా అని ఆలోచించేదాన్ని. కానీ ఆ మేడం ఫోన్ ఎత్తారు. ఎత్తి నిజంగా మా బాబుకి వచ్చి హెల్ప్ చేశారు.
నువ్వేం చేస్తున్నావు నాన్న?
నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ మేడం. డ్యూటీకి వెళ్తాను మేడం. ఈవినింగ్ 7:30కి వెళ్ళి 11:30కి వస్తాను మేడం. ఫుల్ లోడ్ ఉంటుంది మేడం. అయినా
ఏం పని చేస్తావు నాన్న?
బైక్ పార్సల్, ట్రాన్స్పోర్ట్ ఎక్కడి నుంచి వేరే వేరే ఊరు వెళ్ళే ట్రాన్స్పోర్ట్ అవన్నీ మోసుకుని ట్రాలీలతో పట్టుకెళ్ళి లోడ్ ఎక్కించాలి మేడం ట్రైన్.
ఆహాహా! ఓకే. ఓకే. ఆ! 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 మధ్యాహ్నం చేసి వెళ్తావా కాలేజ్ అయ్యాక?
కాలేజ్ అయ్యాక మేడం. ఈవినింగ్ 7:30 నుంచి నైట్ 12 అవుద్ది మేడం.
ఆ! ఆహా!
మళ్ళీ మార్నింగ్ 5:30కి వెళ్ళి 8:45 అయిపోద్ది మేడం.
హ్మ్. మరి ఇంకెప్పుడు చదువుతావు నువ్వు?
ఈవినింగ్ ఇంకా కాలేజ్ 3కి అవుద్ది మేడం. 3కి వచ్చిన తర్వాత ఒక గంట పడుకుని, ఒక గంట చదువుకుని మళ్ళీ 7:30కి వెళ్ళిపోవాలి మేడం.
కానీ ఈ వయసులో బాబు చేస్తున్నాడంటే చాలా ఇదేనండి.
అంతే కదా పాపం, చక్కగా చదువుకోవాల్సిన వయసులో ఎంత హార్డ్ వర్క్ చేసుకుంటున్నాడు.
ఇవన్నీ కన్నాలు పడిపోతున్నాయి మేడం. అవి తోయడానికి ఈ కాళ్ళు
ఏంటన్నా చేతులు? అయ్యో!
చూడలేకపోతున్నాను మేడం. మా బాబుకి ఎలాగన్నా మీరు హెల్ప్ చేయండి మేడం, చదువుకి రుణం నేను ఉంచుకోను మేడం.
కాలేజ్ ఫీజు సంగతి నేను ఫస్ట్ ఇయర్ క్లియర్ చేస్తాను, సరేనా?
Okay madam.
ఆమె వచ్చి నిజంగా కాలేజీకి వచ్చి ఫీజు ఆమె కట్టారు.
వచ్చిన తర్వాత ఇక్కడ జాయిన్ అయిన తర్వాత నేను మొదటిసారి చూస్తున్నాను, అంటే మీరు ఇంత మంచి పని చేస్తున్నారు, పైగా ఇలాంటి పిల్లలకి మీరు అంటే ముందుకెళ్ళడానికి మీరు ఇంత హెల్ప్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకోటి, ఇలా మీరు ఫ్యూచర్లో కొన్ని ఇలాగే చేస్తారని నా కోరిక.
చాలా thanks madam, మీ రుణం ఎన్నాళ్ళు తీర్చుకోలేను.
నేను ఇచ్చిన హెల్ప్ని నువ్వు సద్వినియోగం చేసుకొని మంచిగా చదివితే బాగుంటుంది, ఓకేనా?
దురుపయోగం చేయక సదుపయోగం చేయ, ఇది ఒకటే అని చెప్తాను. ఓకే,
ఏం చేస్తావు?
మీరు ఇచ్చిన హెల్ప్ని న్యాయం చేస్తాను మేడం, బాగా చదువుకుంటాను.
సరే, ఓకేనా, వెళ్ళొస్తా.
యాక్చువల్లీ అబ్బాయి జాయిన్ అయినప్పుడు నేను అంటే ఫస్ట్ సెమ్ ఫీజు కట్టడానికి కూడా వాళ్ళ మదర్ మాట్లాడినప్పుడు చాలా ఏడుస్తూ మాట్లాడారు, అరే ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అని. మిమ్మల్ని నేను అప్పుడు కాంటాక్ట్ అవ్వాలి అనుకున్నా, ఎందుకంటే యూట్యూబ్లో చూస్తున్నాను కదా అని. లక్కీగా తనే మళ్ళీ మిమ్మల్ని ఇట్లా కాంటాక్ట్ అయ్యి తనకు మీరు హెల్ప్ చేయడం చాలా happy ma'am. Thank you for that.
So నువ్వు అనుకున్నావుగా గట్టిగా అనుకుని వచ్చేసాను.
నేను మిమ్మల్ని చూడాలి అని కూడా చాలాసార్లు అనుకున్నాను, ఎందుకంటే నేను అసలు అంటే విలేజెస్లో వెళ్ళి మీరు అంతా సర్వీస్ చేస్తున్నప్పుడు అరే అసలు యంగ్గా ఉండి ఎంత చేస్తున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. నేను మీకు మెసేజ్ కూడా చేశా, మ్యామ్ మీ టీంలో నేను జాయిన్ అవ్వచ్చా అని, బట్ మీరు రిప్లై ఇవ్వలేదు ఆ టైంలో, లాస్ట్ ఒక 2 years before. Thank you so much ma'am, తనకి హెల్ప్ చేసి చాలా.
ఇప్పుడు హ్యాపీనా?
మేడం గారికి అయితే చాలా ధన్యవాదాలు. మరి ఆవిడ రుణం అయితే నేను తీర్చుకోలేను. మాలాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, అందరికీ కూడా అలాగే హెల్ప్ చేసి ఆయు ఆరోగ్యాలతో ఎప్పుడు కూడా ఆవిడ నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.